టాలీవుడ్కి వస్తే పెద్ద హీరోలు ఎవరు అంటే టక్కున నాగార్జున, మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్ ఇంకా బాలకృష్ణ అని చెప్తాం కదా. అలానే కోలీవుడ్కి వస్తే అజిత్ ఇంకా విజయ్ పేర్లు గుర్తుకు వస్తాయి. మరి విజయ్ ఇంకా సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టి పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక నెక్స్ట్ అజిత్ గురించి మాట్లాడుకోవాలి. అయితే ప్రస్తుతం తమిళ సినీ అగ్రనటుడు Ajith Kumar తన సినీ ప్రయాణంలో ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ హృదయాన్ని తాకే సందేశాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ పోస్ట్లో ఆయన తన అభిమానులపై ప్రేమను, జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను, సినీ రంగంలోని ఉనికిని, మోటార్ రేసింగ్పై ఉన్న ఆసక్తిని వ్యక్తపరిచారు. సంఖ్యలంటే అనుభవమే ముఖ్యమని నమ్ముతాను అని చెప్తూ, నా ప్రయాణం ఈ రోజుతో ముప్పై మూడేళ్లు పూర్తి చేసుకుంది. కానీ నిజం చెప్పాలంటే నాకు ఎప్పుడూ మైలురాళ్ళు, సంఖ్యల పట్ల ఆసక్తి ఉండదు. ప్రతి ఏడాది ఒక మైలురాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రతి అడుగు నేనెన్నో అనుభవాల్ని చవిచూస్తాను. ఈ ప్రయాణంలో నాకు తోడైన వారు మీరే, నా అభిమానులు, ప్రేక్షకులు. నేను మీరు లేని నేను కాదని తెలుసు. నేను వారసత్వంతో రాలేదు, ప్రయత్నించే ఆత్మవిశ్వాసంతో వచ్చాను. ఈ పరిశ్రమలోకి నేను ఓ వ్యవస్థ నుంచి రాలేదు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా బయట నుంచి వచ్చాను. ఏ ఒక్కరి సాయం లేకుండా కేవలం ప్రయత్నించాలన్న తపనతో మొదలుపెట్టాను. జీవితం ఎన్నో పరీక్షలతో నన్ను శాసించింది. గాయాలు, వైఫల్యాలు, మౌనం అన్నీ కూడా అనుభవించాను. కానీ ఒక్కసారి కూడా ఆగలేదు. పడిపోయిన ప్రతిసారి లేచాను, ముందుకు నడిచాను. ఎందుకంటే సహనం నా బతుకు భాగమైంది, నేర్చుకున్న గుణం కాదు. సినిమాలో ఎన్నోసార్లు పడిపోయాను, అదేవిధంగా మళ్ళీ నిలబడ్డాను. ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో నేను ఎన్నిసార్లు వెనకబడ్డానో, ఎన్ని వైఫల్యాలు చూశానో లెక్కలేదు. కానీ ప్రతిసారి నా మీద నాకు అనుమానం వచ్చినప్పుడు మీ ప్రేమే నన్ను ముందుకు నడిపించింది. మీరు నన్ను మర్చిపోకుండానే నిలబడ్డారు. నాకు ఏమీ చూపించలేని రోజుల్లోనూ కేవలం నిజాయితీ తప్ప మీరు నన్ను ప్రేమించారు. అలాంటి విశ్వాసం చాలా అరుదు. అందుకే మీ విశ్వాసాన్ని గుండె నిండా సుమారుగా ఉంచుకుంటాను. మోటార్ రేసింగ్లో నేను ఒక్క పరాజయాన్ని కాదు, గాయాలను కూడా చవిచూశాను. రేసింగ్ ట్రాక్లో పరిస్థితి భిన్నంగా ఉంటుంది. అక్కడ మీరు ఎవరో, ఎంత పేరుందో ఎవరికీ పట్టదు. ట్రాక్ మిమ్మల్ని గౌరవించమని కోరుతోంది, అనుకున్న వెంటనే శిక్షిస్తుంది. కానీ ఇదే నా మైదానంగా మారింది. నేను కింద పడిన సందర్భాలు కూడా ఉన్నాయి, గాయపడిన రోజులు ఉన్నాయి. కానీ నిలబడ్డాను. ఎందుకంటే నా లక్ష్యం బహుమతులు గెలవడం కాదు, నా మనస్సు ముందు నా సహనాన్ని, ధైర్యాన్ని, బాధను చూపించడమే. Ajith Kumar రేసింగ్ పేరుతో రెండు వేల ఇరవై ఐదులో మళ్లీ ట్రాక్లో అడుగుపెట్టాను. అది కేవలం రీఎంట్రీ కాదు, ఇది నా మీద నాకు ఇచ్చిన ఓ మాట. వయసు, భయం, అడ్డంకులు నిజమే, కానీ వాటికంటే గొప్పదే సంకల్పం. మీ ప్రేమ నాకు ఊహించలేని బలాన్నిచ్చింది. మీ ప్రేమ నాకు ఎప్పటికీ అనుభవించే ఒక వరం. మీరు ప్రేమను కేవలం మాటలకే పరిమితం చేయలేదు. మీరు సేవ చేశారు, ఇతరులకు సహాయం చేశారు, సత్యం కోసం నిలబడ్డారు, నా పేరును గౌరవంతో నిలిపారు. మీ ఓర్పు, నీతి చూసి గర్వపడతాను. మీ ప్రేమను నేను ఎప్పటికీ చిన్నచూపు చూడను, దాన్ని ఉపయోగించను. మీ అభిమానాన్ని ప్రయోజనం కోసం ఎప్పుడూ మార్చను అని ముగించాడు అజిత్. నిజంగా గ్రేట్ కదా. ముప్పై మూడేళ్ల సినీ ప్రయాణంలో ఎన్నో సినిమాలు, ఎన్నో మధురమైన అనుభవాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.